Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు ఎగ్ ఫ్రై కర్రీని 5 మినిట్స్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బాండీ తీసుకుని హీట్ అయిన తర్వాత 3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చి, 1 గుప్పెడు కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోండి. ఇందులో చిటికెడు పసుపు యాడ్ చేసుకుని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ను పల్చగా స్ప్రెడ్ చేసుకుని ఎగ్స్ని బ్రేక్ చేసి ఇందులో వేసుకోండి. నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి 1 నిమిషం పాటు ఉడికించండి. నిమిషం తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే 1 స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా powder, half teaspoon masala powder add చేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత కరివేపాకుని సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఎగ్ ఫ్రై కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో లేదా చపాతీలో అప్పటికప్పుడు మనం కావాలి అనుకుంటే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Gruhini Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.